హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కోలీవుడ్లో మరో విడాకులు అని టాక్ వస్తుంది. త్రిషతో దళపతి విజయ్ పెళ్లి నిజమేనా కాదా అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. ఈ మధ్యకాలంలో వరుసగా విడాకుల వార్తలు వినిపిస్తున్నాయి. తాజాగా స్టార్ హీరో విజయ్ తన భార్య సంగీతకి విడాకులు విడాకులు ఇవ్వబోతున్నారని టాక్ వినిపిస్తుంది. అంతేకాకుండా త్రిష ఆయనను పెళ్లి చేసుకోబోతున్నారంటూ కూడా వార్తలు వస్తున్నాయి చాలా రోజులుగా. త్రిష విజయ్ డేటింగ్లో ఉన్నారంటూ సోషల్ మీడియాలో వినిపిస్తుంది. ఇప్పుడు సింగర్ సుచిత్ర కూడా దీనిపై కామెంట్స్ చేయడం సంచలనంగా మారింది. త్వరలో విజయ్ త్రిష పెళ్లి చేసుకోబోతున్నారంటూ సుచిత్ర మాట్లాడారు. తమిళ స్టార్ హీరో దళపతి విజయ్ రాజకీయ రంగ ప్రవేశం చేయబోతున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం కమిట్ అయిన సినిమాలు చేసి ఇక పూర్తిగా రాజకీయాల్లో ఉంటానని విజయ్ ఇప్పటికే ప్రకటించారు. ఇలాంటి సమయంలో విజయ్ త్రిష వ్యవహారం కోలీవుడ్లో హాట్ టాపిక్ అవుతుంది. విజయ్ త్రిష త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారంటూ గట్టిగా టాక్ వినిపిస్తుంది. తాజాగా ఈ వ్యవహారంపై సింగర్ సుచిత్ర సంచలన వ్యాఖ్యలు చేశారు. సంగీతకి విడాకులు ఇవ్వబోతున్నట్టు సుచిత్ర ఆరోపించారు. విజయ్ తన భార్యకి సంగీతకి విడాకులు ఇచ్చి త్రిషను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నారా? కొన్నేళ్లుగా విజయ్ తన భార్య సంగీతకి దూరంగా ఉంటున్నారు. సంగీతతో విజయ్కి ఉన్న విభేదాలు చిన్నవే కానీ త్రిష ఆయన జీవితంలోకి రావడం వల్లే అవి పెద్దయ్యాయి. గతంలో ఎంజీఆర్, జయలలిత మాదిరిగా విజయ్ త్రిష ఎఫైర్ ఉండబోతోంది. ఇది బయటపెట్టేందుకు త్రిష ఇటీవల విజయ్ పుట్టినరోజుకు లిఫ్ట్లో తీసుకున్న ఓ ఫోటోను కూడా షేర్ చేసింది. అప్పటి నుంచే ఈ రూమర్స్ ఎక్కువయ్యాయి అంటూ సుచిత్ర తమిళ మీడియాకి ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. ఇటీవల విజయ్ యాభైవ పుట్టినరోజు నాడు స్పెషల్ ఫోటో షేర్ చేసి విష్ చేశారు త్రిష. ఇప్పటి వరకు త్రిష, విజయ్ కలిసి నాలుగు చిత్రాల్లో నటించారు. అయితే చాలా ఏళ్ల తర్వాత ఏడాదికి లియోతో త్రిష, విజయ్ మరోసారి జతకట్టారు. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద భారీ విజయం సాధించింది. ఇక విజయ్ పొలిటికల్ ఎంట్రీకి రెడీ అవుతున్న వేళ తన చివరి సినిమాలో కూడా త్రిషనే హీరోయిన్గా పెడుతున్నారనే టాక్ కూడా ఉంది. అంతేకాకుండా లియో సినిమా షూటింగ్ సమయంలో విదేశాల్లో త్రిష, విజయ్ కలిసి తీసుకున్న ఫోటోలు ఇప్పుడు వైరల్ చేస్తున్నారు. అయితే సోషల్ మీడియాలో వస్తున్న వార్తల్లో సుచిత్ర చేసిన కామెంట్లను విజయ్ ఫ్యాన్స్ ఖండిస్తున్నారు. ఇందులో ఎలాంటి వాస్తవాలు లేవని, విజయ్ రాజకీయాల్లోకి వస్తుండటంతో ఆయన ప్రతిష్టను దెబ్బతీయాలనే కుట్ర జరుగుతోందని వారు ఆరోపిస్తున్నారు. ఎవరు ఎన్ని రూమర్స్ క్రియేట్ చేసినా విజయ్ క్యారెక్టర్ను దెబ్బతీయలేరంటూ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఇక విజయ్ పర్సనల్ లైఫ్ విషయానికొస్తే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆయన సంగీతను పెళ్లి చేసుకున్నారు. సంగీత విజయ్కి పెద్ద ఫ్యాన్. ఇక వీరిద్దరికీ ఒక కుమారుడు ఉన్నాడు. అయితే ప్రస్తుతం సంగీత అమెరికాలో ఉన్నారని, కొన్ని నెలలుగా వీరిద్దరూ విడిగా ఉంటున్నారని వార్తలు వచ్చాయి. దీనిపై విజయ్ కానీ, సంగీత కానీ ఇప్పటివరకు స్పందించలేదు. విజయ్ కానీ, సంగీత కానీ వార్తల్లో స్పందించి విషయం చెప్తేనే అందరికీ తెలుస్తుంది. అంతవరకు ఎవరు ఈ రూమర్స్ని స్ప్రెడ్ చేయొద్దని విజయ్ ఫ్యాన్గా నేను చెప్తున్నాను. Thank you for watching. Please.